చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఆత్మగౌరవం. కళ్యాణవరంలో ఉండే సుధాముడు కష్టపడి కూలీనాలీ చేసుకుంటూ తన స్వశక్తిని మాత్రమే నమ్ముకుని జీవిస్తూ ఉండేవాడు. ఏనాడైనా కూలి పని దొరకనప్పుడు తన కుటుంబంతో సహా పస్తులుండటమే కానీ ఎవ్వరినీ దేహి అని అర్థించేవాడు కాదు. సుధాముడు బీదవాడైనా చాలా ఆత్మగౌరవం కలవాడని ఊళ్ళో అందరూ అనుకునేవారు. కానీ కొద్దిమంది మాత్రం అతడి ఆత్మగౌరవాన్ని పొగరుగా అపోహపడి అతడిపై అకారణంగా ద్వేషం పెంచుకునేవాళ్ళు. అదే ఊళ్ళో పశుపతి అనే షావుకారు ఉన్నాడు. ఆయన కూలి పనులు చేసుకు బతికే సామాన్య ప్రజానీకానికి అవసరంలో అప్పులిచ్చి అధిక వడ్డీలు వసూలు చేసేవాడు. ఏనాడు తన దగ్గరకు అప్పు కోసం రాకపోవడమే కాక తనంటే ప్రత్యేకమైన గౌరవ మర్యాదలు చూపని సుధాముడంటే పశుపతికి ఈర్ష్యగా ఉండేది. ఒకసారి పొరుగురు నుంచి పశుపతి వియ్యంకుడు సోమనాథుడు చుట్టపు చూపుగా వచ్చాడు. ఆయన మాటల సందర్భంలో పశుపతితో, మీ ఊళ్ళో సుధాముడనే కూలివాడున్నాడే, వాణ్ణి మనిషిని పంపి ఒకసారి పిలిపించండి అన్నాడు. అందుకు పశుపతి, సుధాముడా, వాడు వట్టి పొగరబోతు వెధవ, ఇంతకు వాడితో మీకు పనేమిటి అని అడిగాడు. పశుపతి అలా అడగగానే సోమనాథుడు ఆశ్చర్యపోయాడు. ఎందువల్లనంటే ఆయన సుధాముణ్ణి బాగా ఎరుగును. వాడంటే ఆయనకు సదభిప్రాయం ఉన్నది. సుధాముడు కూలి పనులకు మా ఊరు వచ్చిపోతూ ఉంటాడు. వాడు మీరనుకున్నలాంటివాడు కాదు. కాకపోతే కొంత ఆత్మగౌరవం కల మనిషి అన్నాడు సోమనాథుడు. పశుపతి నవ్వి, అందరూ వాణ్ణి పొగరుబోతుగానే భావిస్తారు అన్నాడు. సోమనాథుడు కూడా నవ్వి, మీకు పొగరుబోతుతనానికి ఆత్మాభిమానానికి తేడా బాగా తెలిసినట్టు లేదు అన్నాడు. సరే, ఇంతకు మీకు వాడితో పనేమిటి అని అడిగాడు పశుపతి కొంచెం విసుగ్గా. వాడు మా ఊళ్ళోని తిరుపతయ్యకు నాలుగు రోజులు కళ్ళంలో కుప్పకొట్టే పనులు చేశాడు. దాని తాలూకు కూలి డబ్బులు ఆయన నాకిచ్చి పంపాడు అన్నాడు సోమనాథుడు. పశుపతి వెంటనే తన పనివాడితో సుధాముణ్ణి పిలుచుకురమ్మన్నాడు. అయితే సుధాముడి ఆత్మాభిమానం ఏపాటిదో పశుపతికి తెలియపరచాలనే ఉద్దేశంతో సోమనాథుడు పనివాణ్ణి వెనక్కు పిలిచి, నేను వచ్చినట్లు వాడికి చెప్పకు, మీ అయ్యగారే పిలుస్తున్నారని చెప్పి తీసుకురా అని చెప్పాడు. ఇంటి ముందున్న చెట్టు కింద తాడు పేనుతూ పక్కన కూర్చుని ఉన్న ఒక ముసలివాడితో ఏదో మాట్లాడుతున్న సుధాముడు పశుపతి పని మనిషి చెప్పింది విని, ఈ చేస్తున్న పని ముందు పూర్తి చెయ్యాలి. మీ అయ్యగారితో నాకేం పని లేదు. ఒకవేళ ఆయనకు అంత అవసరమైన పని ఉంటే వచ్చి వెళ్ళమను అని సమాధానం ఇచ్చాడు.
అది విని పక్కన ఉన్న ముసలివాడు, అదేమిట్రా సుధామా, అంత పెద్ద మనిషి పిలిస్తే రానని చెబుతావేం అని అడిగాడు. సుధాముడు తేలిగ్గా నవ్వేస్తూ, ఆయన వడ్డీలు ఎలా గుంజుతాడో నాకు బాగా తెలుసు, డబ్బులోనే ఆయన పెద్ద మనిషి అన్నాడు. పశుపతి పనివాడు తిరిగి వచ్చి ఏం జరిగింది చెప్పగానే పశుపతి కోపంగా సోమనాథుడితో, చూసారా వాడికెంత తలపోగరో అన్నాడు. సోమనాథుడు అతన్ని శాంతపరుస్తూ, మీరొక విషయం మర్చిపోతున్నారు, పిలవగానే రావటానికి వాడు మీ పనివాడు కాదు కదా అన్నాడు. అయితే మాత్రం ఊళ్ళో అందరికన్నా ఎక్కువ స్తోమత గలవాడినన్న గౌరవంతోనైనా పిలుపు ఉంటేనే రావాలి కదా అన్నాడు పశుపతి. సోమనాథుడు ఒక క్షణం మౌనంగా ఊరుకుని తర్వాత, ఒకటి గుర్తించుకోండి, మీరలా పనివాణ్ణి పంపగానే వచ్చి చేతులు కట్టుకుని మీ ముందు నిలబడే వాళ్ళు మీతో అవసరం ఉన్నవాళ్ళో లేక రేపు మీ నుంచి ఏదైనా సాయం అవసరం కావచ్చు అని భావించే వాళ్ళు అయి ఉంటారు. కానీ సుధాముడి తత్వం వేరు, వాడు చాలా ఆత్మాభిమానం గల మనిషి అన్నాడు. ఆ మాటలకు పశుపతి అయిష్టంగా తలాడించాడు. అప్పుడు సోమనాథుడు, సుధాముడిది తలపొగరు కాదని ఆత్మగౌరవం అని ఇప్పుడే రుజువు చేస్తాను అంటూ పనివాణ్ణి పిలిచి, మీ అయ్యగారు జ్వరంతో బాధపడుతున్నారని, చాలా అవసరమైన పని ఉన్నదని సుధాముడికి చెప్పు అన్నాడు. పనివాడి నుంచి ఇది వింటూనే సుధాముడు ఆదుర్దాపడుతూ వచ్చి పశుపతికి సోమనాథుడికి నమస్కరించి పశుపతితో, నీకు ఒంట్లో కులాసాగా లేదని ఇప్పుడే విన్నాను అన్నాడు. నా ఒంట్లో కులాసా మాటకేం గాని మా వియ్యంకుడికి నీతో ఏదో పని పడింది అంటూ పశుపతి చిరునవ్వు నవ్వాడు. సోమనాథుడు సుధాముడికి డబ్బులిస్తూ, ఇది మా ఊరి తిరుపతయ్య నీకివ్వవలసిన కూలీ తాలూకు డబ్బు, నా చేత పంపాడు అన్నాడు. సుధాముడు డబ్బు తీసుకుని సోమనాథుడికి పశుపతికి నమస్కరించి వెళ్ళిపోయాడు. అప్పుడు సోమనాథుడు పశుపతితో, చూసారా, మీరనుకున్నట్లు సుధాముడు పొగరుబోతు అయి ఉంటే మీరు రెండవసారి కబురు పంపినప్పుడు కూడా వచ్చి ఉండేవాడు కాదు. మీరు జ్వరంతో ఉన్నారని విని ఏదైనా సాయం కావాలేమో అన్న సానుభూతితో వెంటనే వచ్చాడు, అవునంటారా అన్నాడు. పశుపతి అవునన్నట్లు తల ఊపి, మనుషుల స్వభావాలను అర్థం చేసుకోవడం ఎంత కష్టం, ఇంతకాలంగా వాడు కేవలం పొగరుబోతనే పొరపాటు పడ్డాను అన్నాడు. ఇక తర్వాత మనం చెప్పుకోబోయే కథ అసలు రహస్యం. శ్రీపురం జమీందారు తన దగ్గరకు పనిచేయటానికి వచ్చే వాళ్లను మూడు ప్రశ్నలు అడిగి వాటికి సరైన సమాధానం చెప్పిన వాళ్ళను మాత్రమే పనిలోకి తీసుకునేవాడు. ఒక్కొక్కసారి ఆయన ప్రశ్నలు అతి సామాన్యంగా ఉండి సులభంగా జవాబు చెప్పగలిగేవిగా ఉండేవి. మరొకసారి ఎవ్వరికీ అంతుబట్టని విధంగా కఠినంగా ఉండేవి.
చెంగయ్య అనే చెవిటివాడు ఒకసారి ఆయన దగ్గరకు పని కోసం వెళ్ళాడు. జమీందారు వాణ్ణి పరీక్షగా చూసి, ఒకసారి పోయినా సులభంగా సంపాదించుకోగలది ఏది అని ప్రశ్నించాడు. డబ్బు అన్నాడు చెంగయ్య. ఒకసారి పోతే మళ్ళీ ఎప్పటికీ దొరకనిదేది అని ప్రశ్నించాడు జమీందారు. రాత్రి పగలు అన్నాడు చెంగయ్య తడుముకోకుండా. సాయం చేసిన వాడికి సాయం పొందినవాడు ఎంతకాలం కృతజ్ఞుడుగా ఉండాలి అని ప్రశ్నించాడు జమీందారు. బ్రతికినన్నాళ్ళు అన్నాడు చెంగయ్య. జమీందారు ఈ జవాబులకు చాలా సంతోషించి చెంగయ్యకు పని ఇచ్చాడు. అయితే కొద్ది రోజుల్లోనే ఆయనకు వాడు చెవిటివాడని తెలిసి, ఒరే, ఆ రోజు నా ప్రశ్నలకు ఎలా సమాధానం చెప్పగలిగావు అని గట్టిగా అరిచాడు. అంత గట్టిగా అరిచి అడిగిన ప్రశ్న వినిపించటంతో చెంగయ్య, అయ్యా, తమరడిగిన మూడు ప్రశ్నలు నా జవాబులు ఇంకా నాకు గుర్తున్నవి. ఏం కావాలి నీకు అని అడిగారనుకుని డబ్బు అన్నాను. నువ్వు ఎప్పుడు పని చెయ్యగలవని అడిగారనుకుని రాత్రి పగలు అనేశాను. మూడో ప్రశ్నగా ఎంతకాలం పని చెయ్యగలవని అడిగారనుకుని బ్రతికినన్నాళ్ళు అన్నాను అన్నాడు. సంగతి తెలిసిన జమీందారు, ఓరి చెవిటి వెధవా, ఇదా నువ్వు నా దగ్గర పని సంపాదించిన అసలు రహస్యం అంటూ పొట్ట చెక్కలయ్యేలా నవ్వుకున్నాడు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.